Yo guys, welcome back to another vlog.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సో
ఏంట్రా ఈ బేవర్స్ గాడిని ఇంకా వదలలేదా? నాశనం అయిపో.
ఎంజాయ్ లైఫ్ పండగ. మనం కాలేజ్ మింగింగ్స్, బస్సు మిస్ మిస్సింగ్స్.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్.
నువ్వు ఎంజాయ్ చేయరా, ఎవడొద్దన్నాడు?
ఇదే పెడతా అక్క నేను దాంట్లో. ఈరోజు నైట్ చెప్పా కదా కాస్మోస్లో Party ఉంది. So we're going to vibe.
సాయంకాలం
సో కొత్తగా నెక్స్ట్ స్ప్రింగ్ ఇంటెక్ ఎవరు వస్తున్నారో ఎలా ఉంటుందని చూపిస్తాను కాస్మోస్ Party. అండ్ కొంతమంది ఫాల్కి వచ్చిన వాళ్ళు కూడా ఇంకా చాలామంది రాలేదు పార్టీకి, ఈరోజు వస్తారు అనుకుంటున్నాను.
Certified super.
ఈ ఏడికి వెళ్తున్నా, బస్సు మిస్ అయినా నేను. బావగారు దింపారేమో అడగాలి.
Twenty four carat gold.
ఎందుకు?
డిసైడ్ అయ్యి రేపు మంచిగా.
ఓకే గైస్, సో కొంచెం పని ఉంది. నేను కాలేజ్లో వ్లాగ్ ఎడిటింగ్ చేసుకొని కాలేజ్లో డైనింగ్ వ్లాగ్ తీసుకొని వచ్చేస్తాను. So let's start the video. Yo guys, ఇప్పుడైతే డైనింగ్ వచ్చేసాను నేను. మనతో పాటు ఉన్నారు మన
your thinking
seeker Aishwarya Panini, మన Youtube ఛానల్ని హైప్ లేపుతున్న, తన మాటలతో మీమ్స్ చేయించుకుంటున్న ఐశ్వర్య పన్నంగపల్లి. హాయ్ చెప్పండి.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
పందిలా తింటుంది చూడండి. ఇది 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 కోక్ తప్పులేదు, జిమ్ చేపిస్తున్నారు రోజు వీళ్ళతో. వేస్ట్ జిమ్ చేసి అసలు వేస్ట్ వీళ్ళు తెలుసా. రెండు వందల క్యాలరీలు తగ్గించుకొని నాలుగు వందలు తింటున్నారు. ఇంకేం చేసినట్టు జిమ్ బొక్కలోది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
సర్లే తింటే తినాలని తినమంటున్నా.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
ఇంకో ఇంకో దేవత ఉంది అక్కడ బయట, బయట లోపల వర్క్ చేస్తుంది, కేక్ కట్ చేస్తుంది. ప్రణీత పల్లె చెప్పా కదా, చూసారా.
ఢిల్లీలో ఉంది
ఇది ఇప్పుడు కష్టపడుతుంది కదా, ఫ్యూచర్లో సీఈఓ, అర్థమైందా? ఇది సీఈఓ ఎందుకన్నా అంటే నా ప్రీవియస్ బ్లాగ్ చూస్తే అర్థమవుతుంది సీఈఓ ఎందుకన్నాను.
నీకేం తెలుసురా వాటి విలువ? ఆఫ్టర్ ఆల్ గాడివి, అనామకుడివి, అసమర్థుడివి, అయ్యోకుడివి.
ఓకే, సో అండ్ ఈరోజు నైట్ చెప్పినట్టు డీజే ఉంది కాస్మోస్లో. సో అది కూడా వ్లాగ్ తీసి, it's just a mini vlog, most ఒక టెన్ మినిట్స్ ఉంటుంది అంతే వ్లాగ్. అండ్ ఒకసారి డైనింగ్ కూడా, నా డైనింగ్ వ్లాగ్ కూడా తీసాను అనుకుంటా, నాకు గుర్తులేదు సరిగ్గా. మా ఫ్యాన్స్ అందరు చూస్తున్నారు. It's not it's common.
రాళ్ళతో అన్న అదురుతాయి.
పర్లేదు, ఏం పర్లేదు, వేయించుకుందాం.
ఫ్యాన్స్ అంట.
ఫ్యాన్స్ గైస్,
వాళ్ళు వాడి ఫ్యాన్స్ కాదు, నా ఫ్యాన్స్.
నీ బొందరా, నీ బొంద.
ఒక ఫ్యాన్స్ నీకు ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్.
బట్ మీరే చెప్పండి, అసలు మీరు ఎందుకు చూస్తున్నారు? నేను ఉంటానన్నా కాదా? నేను వ్లాగ్స్లో ఉంటాననే కదా చూస్తున్నారు, నిజం చెప్పండి.
దాని ముఖం ఏం చెప్తారు?
నువ్వు పాజిటివ్ గా మాట్లాడి నాకు నెగిటివ్ కనపడతాను నీలో.
ఎందుకన్నట్టు చూస్తాను?
నీ ముఖంలో నాకు ఎందుకు నెగిటివ్ ఎనర్జీ? నువ్వు
ఇప్పుడు
పార్ట్ టైం దొరకకపోతే బాధపడకండి, ఓకే? నాకు టూ మంత్స్ బ్యాక్ దొరికింది కాలేజ్లో. సో వెయిట్ చేయండి, పర్లేదు. ఇంకా చాలామంది స్టూడెంట్స్ వచ్చారు కాబట్టి కాలేజ్ దొరకడం చాలా కష్టం. నేను ఏం మాట్లాడుతాను మీకు అర్థమవుతుంది.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
సో it's okay, ఏం పర్లేదు, వెయిట్ చేయండి. టైం అన్నిటికీ టైమే సమాధానం ఇస్తుంది. ఏంటి త్రివిక్రమ్లో సినిమా డైలాగులు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఎయిట్ మంత్స్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను. అది నేను ఎయిట్ మంత్స్
నువ్వే అనేసుకుంటున్నావు త్రివిక్రమ్ అని, వాళ్ళు ఏమనుకోవట్లా
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
కదా.
సర్లే, నేనైతే ఎయిట్ మంత్స్, ఇది one year, almost one year అయిపోయింది.
అయిపోయింది one year.
One and half year, one year one month, one and half year నాకు. యా, నెక్స్ట్ త్రివిక్రమ్ నాతో డైలాగ్స్ రాపించుకుంటా ఉంటున్నాను.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
తెంగరదా.
దాంట్లో కుక్కపిల్ల క్యారెక్టర్ అంటే నేను చేస్తావా చెప్పు.
ఈ ప్లేట్తో సరదాగా నిన్ను కొట్టమంటావా?
అది ఎట్లుంది తెలుసా?
ఇంటి దీపం నన్ను వెలిగించమంటావా?
ఎర్రగా కాల్చి నీ పిర్ర మీద వాత పెట్టమంటావా?
మోటు సరస్సం.
వేడి వేడి పెన్నం తీసి ముడ్డు మీద వాట పెట్టమంటావా అన్నట్టు.
పెట్టమంటావా కాదు, పెట్టమంటావా?
నాకు తెలుగు రాదు, అది మీకు తెలుసు. ఎందుకంటే I'm born in
రావట్లేదే.
born in America అని చెప్పాను, ఎందుకంటే ఇంగ్లీష్ కూడా రాదు మనకి.
Enjoy, it's good people's coming match.
What are talking? Enjoy life పండగ. Me coming dining this cheese eating water తాగింగ్ enjoy.
అదిగే మా ఇంగ్లీషు, ఆ ఇంగ్లీష్తోనే ఐఎల్స్ రాసాము, ఆ ఇంగ్లీష్తోనే వీసా అప్రూవ్ చేయించుకున్నాము, ఆ ఇంగ్లీష్తోనే యూఎస్.
అరే, ఆ ఇంగ్లీష్తో కోట్ కోట్లు కాదు లక్షలు సంపాదిస్తున్నారు, వేలు సంపాదిస్తున్నారు.
ఎవరు?
My legend Arun Naresh. Enjoy life పండగ. ఆరో నరేష్ తెలియదా నీకు? ఏంటి గైస్, ఆరో నరేష్ తెలియదా?
ఓన్ టాలెంట్ వానికి సొంతం బ్రోస్. మీరు టెన్షన్ పడద్దని bros. Enjoying your life.
Enjoy life పండగ. వర్షం పట్టింగ్స్, అది పట్టింగ్స్, బయట వర్షం పడుతుంది, దానికి డైలాగ్ చెప్తుంది చూడండి.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
Uh, Can I get some chips please?
Sorry, no.
No? Can I put hand in there?
No.
No, then give some tips.
Don't you dare.
Yo guys, so ఇంతసేపు డైనింగ్లో ఉంది, కొంచెం అలా అలా ఎడిటింగ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు బయట కూర్చుంటే ఒక ఫార్టీ మినిట్స్ ఏమో కూర్చుంటా, వాళ్ళు క్లీనింగ్ చేసి వచ్చేసరికి వచ్చేసరికి అంతేలే. సో వాళ్ళు క్లీనింగ్ చేసి వచ్చేసరికి ఒక ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఫార్టీ మినిట్స్ వెయిట్ చేయాలి. అండ్ తర్వాత క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయ్యి will go to Cosmos and will have some fun. ఇప్పుడే క్యాబ్ దిగాను, ఇంటికి వెళ్తున్నాను. సో ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అండ్ ఫుడ్ తినేసి so will go to the Cosmos. And అక్కడ మనం కొంచెం కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని పరిచయం చేసుకుందాం. సో అదన్నమాట. ఈ పిల్ల ఏదో విచిత్రంగా చూస్తుంది అనుకల్లా, ముఖం మాడిపోయినా పెట్టింది, లవర్ హ్యాండ్ ఇచ్చాడేమో.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
అది ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛార్జింగ్ పెట్టుకోవాలి నేను. సో ఏదో చెప్దాం అనుకుని మర్చిపోయా. సో ఫ్రెష్ అప్ అయ్యి చెప్పేస్తా. ఓకే సో గ్యాస్, సో మన అవుట్ఫిట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అందరు రెడీ అయిపోయారు. టెన్కి స్టార్ట్, ప్రతిసారి అంటే టెన్కి స్టార్ట్ అంటే లెవెన్కి వెళ్తాము. వెయిట్, మన మ్యాండేటరీ స్పెక్స్ పెట్టుకుందాం. Let's start the party. నన్ను వెనకాల మింగారు సార్ వీళ్ళు.
ఏమైంది?
ఛీ, ఒక వ్లాగర్ని వెనకాల మింగారు వీళ్ళు. ఎట్లా వ్లాగ్ తీసుకొని నేను? సర్లే పర్లేదు, ప్రస్తుతానికి అయితే జూమ్ చేద్దాం. ఇప్పుడు కాస్మోస్కి వెళ్తున్నాం.
సో ఇప్పుడు ఇది వీడియో పెడతావా?
ఓకే, సో నా వాయిస్ వినిపించదు, ఫస్ట్ వచ్చేసాము. సో ఇక్కడ పే చేశారు మా వాళ్ళు. పే చేసేసి ఇంకా బ్యాండ్ కట్టారు. ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఎంజాయ్ లైఫ్ పండుగ.
నిన్ను కోరి నిన్ను కోరి.
అలాంటి అమ్మాయి అడగాలి కానీ నేనైతే శ్మశానానికైనా వెళ్ళిపోతాను.
ఏదేమైనా కానీ I enjoyed lot రా.
Same here sir.
ఈ చిట్టి చిట్టి ఆనందాలే కదరా జీవితం అంటే.
True sir.
Don't forget to subscribe my channel and like, comment, share, and please don't skip my video. I want to watch till the end.
Good. ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.